ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము, మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం, లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి పలానా పలానా గ్రహ ఆరాధన లేదా పలానా పలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది. అంటే జాబ్స్, కొత్త జాబ్స్ రావడము, జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి, ఏ మంత్రం చదువుకోవాలి, ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి, అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబు రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది, లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది. అయితే అది కాకుండా మనం ఫ్రీ will అంటుంటాం. అంటే మన ప్రయత్నం చేస్తూ జాబును సంపాదించడము, జాబ్కి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ, అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, మకర లగ్నము makara rasi, మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలు మీరు ఇబ్బంది పడుతున్నారంటే దానికి కారణం మీ దశమ స్థానాధిపతి శుక్రుడు ఏమైనా పాడయ్యాడు, పాపగ్రహాలతో ఉన్నాడు చూసుకోవాలి. అయితే మకరం వారికి సర్వసాధారణంగానే క్రియేటివ్ రిలేటెడ్ ఉద్యోగ యోగాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, క్రియేటివ్ రిలేటెడ్. ఓకే, అలాగే మరొక విషయం ఏంటంటే ఉద్యోగాల కోసం చాలామంది వాళ్ళ రేపు విదేశాలు వెళ్ళడం, పాపం అక్కడ ఇబ్బంది పడి మళ్ళీ ఇక్కడికి రావడం, ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి మకరంలో పుట్టినట్లయితే, మీరు మకర లగ్నంలో కనుక మీరు లగ్నం అయినట్లయితే మీరు చేయవలసినటువంటి నామస్మరణ ఏమిటి? ఓం కాళికాదేవి అయి నమః, ఓం నమో నారాయణాయ. ఈ రెండు మార్చి మార్చి చేస్తున్నాడు. ఓం కాళికాదేవి నమః, ఓం నమో నారాయణాయ, ఓం కాళికాదేవి నమః, ఓం నమో నారాయణ చాంటింగ్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది దగ్ధమై మీకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. దీంతో పాటు మీరు శనగలు అంటారు, శనగలు గోధుమలు ఈ రెండింటిని దానంగా ఇవ్వండి. దానంగా ఇస్తూ నవగ్రహాల్లో పర్టికులర్గా నవగ్రహాలకు సంబంధించిన కొన్ని పదార్థాలు గోవుకు తినిపించాలి. ఏమిటవి అంటే గోధుమ రవ్వ మరియు అరటికాయలు, ఈ రెండు తినిపించండి. అదేవిధంగా మీకు లగ్నం తెలీదు, రాశి తెలియదు, ఏం తెలియదు అనుకునేటువంటి వారు కూడా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. సహజంగానే మకర లగ్నం వాళ్ళకి ఏంటంటే శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. చాలా మందికి ఇక్కడ చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. ఏంటంటే ఏమండి లగ్నాధిపతి శనే కదండి, అందుకని మాకు ప్రొఫెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావేమో అనుకుంటారు. అలా ఏముండదు. మీకు శుభుడైనా పాపైనా సరే అక్కడ కర్మ బట్టే నడుస్తూ ఉంటుంది. అంత మాత్రం చేత మనకి మకర కుంభ లగ్నాల వాళ్ళకి వెళ్ళినాడు శని ఇప్పుడు నడవకపోవడం అట్లా ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ మీకు ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించి ఇబ్బంది పడుతున్నారు, కెరీర్ పరంగా ఎదగలేకపోతున్నారు అంటే సింపుల్, మీ దశమ స్థానాధిపతి అలా ఉన్నాడు, పాపగ్రహాలతో కలిసి ఉన్నాడు. ఆ శుక్రుడికి సహజంగానే పాపి అనేటువంటిది మనకి కేతు ప్రధానంగా ఎక్కువ ఇబ్బందిస్తూ ఉంటాడు. దాని తర్వాత రవితో ఏమైనా కంబస్ట్ అయ్యాడు, ఒకవేళ సూర్యుడితో బాగా క్లోజ్ కంజంక్షన్లో ఉంటే కనుక ఇదే మంత్రాన్ని సూర్య భగవాను ముందు చూస్తూ కూడా చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు, వ్యాపార సంబంధించిన యోగాలు ఉంటాయి. దాన్ని ఎలా కనుక్కోవాలి? ఈ జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం. అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు. ప్రతి లగ్నానికి లాభాధిపతిని ఒకరు ఉంటారు. అంటే 11th lord మీ లగ్నం నుంచి 11వ అధిపతి, 12 భావాలు కదా మనకి. ఆ 11వ అధిపతి కనుక బాగుండి బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను. ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్, అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం. రెండవది సర్వీస్ ఓరియంటెడ్, సర్వీస్ రిలేటెడ్, అంటే మీరు ఒక ప్రోడక్ట్ అమ్ముతారు, తయారు చేస్తారు, దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండే ఒక జొమాటో అనుకోండి, జొమాటో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని, వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు. లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు, ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు. లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం is service related. మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వ మూలంగా ధనయోగాలు ఉంటాయి, మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి. అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఉంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఒకవైపు ఉద్యోగం, ఒకవైపు వ్యాపారం. వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు, ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం, లేదా శని భగవానుడు వక్రించి బుధరాశుల వైపు బుధుడి వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మళ్ళీ వెనక్కి రావడం, లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. దానికి కారణం ఏమిటి? మీ జన్మజాతకంలో విదేశీ ధనయోగం, విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే 2-12 యాక్సెస్ సంబంధం, అంటే రెండో అధిపతి 12వ అధిపతి, లేదా 10వ అధిపతికి 12వ అధిపతికి 2వ అధిపతికి సంబంధాలు రావడం, రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు ఉంటే ఇంకోవైపు వెళ్ళి శనుండి దాని కాంబినేషన్లో ఉండడం, ఈ ఫార్ములాస్ అనేవి కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు. అలా కాకుండా అసలు 2-12 కాంబినేషనే లేదు, 10-12 కాంబినేషనే లేదు, అండ్ ఆ మహాదశ నడవట్లేదు, అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు, గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అక్కడికి వెళ్తారు, ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది, డబ్బులు ఖర్చు అయిపోతాయి, అయ్యో ఇంత టైం వేస్ట్ అయిందని మళ్ళీ వెనక్కి రావడం, ఇట్లాంటివి జరుగుతుంది. సో మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి. అంటే ఒక గమ్యం చేరుకోవాలి అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో, మన పర్సనల్ చార్ట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఏం సాధించడం కోసం పుట్టాం, అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి, మన కర్మ ఏమిటి, మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటి చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి. లేదంటే నా దగ్గర చార్ట్ లేదు, ఏమీ లేదు, కానీ నాకు ఉద్యోగం రావట్లేదు, ఏం చేయాలి? సింపుల్గా 2 మంత్రాలు చెప్తాను లలితా సహస్రనామం. వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే 100కి 100% మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః. ఇంకోటి కూడా ఉంది, అది జాబ్కి జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా పనికి వస్తుంది. అది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. అలా కాదండి, నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను, నాకు ధనం రావడం కోసం చెప్పండి, నేను జాబ్ చేస్తున్నాను, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజుల డబ్బులన్నీ అయిపోతాయి, నా పరిస్థితి ఏమో అన్నన్ని ఖర్చులు ఉన్నాయి, ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోండి. లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను, నాకు బిజినెస్ కోసం ఏముంది లలితా సహస్రనామాల్లో అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః అని నామస్మరణ చేయండి. ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి, మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో, ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది. కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా, సౌత్లో కనుక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది. మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్, లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టి లాంటిది వేసేసేయండి, సరిపోతుంది. దాని చుట్టూ కమోడ్ చుట్టూ. ఓకే, అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి. ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్. అదేవిధంగా కర్మకారకుడు, ఉద్యోగానికి కారకుడు, ఇక్కడేమో సౌత్. కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి. ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్బ్ ఒకటి పెట్టండి. ఉత్తరంలో కంప్లీట్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. Because of Kubera స్థానం, అటు స్పేస్ ఎలిమెంట్ ఉండాలి. సో ఇవి చేయండి, ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు, ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.